పెట్రోల్ బంక్ పెట్రోల్ బంక్ ఏది కూడా అంత రికార్డే ఎన్ని కోర్టులు సంపాదించిన ఇవన్నీ ఎంక్వైరీ చేస్తే చూడ నేను పేపర్లు అన్ని నేను ఏది చెప్పడం లే లారీలు కూడా చూపిస్తా కదా దాంట్లో లీటర్కు పది రూపాయలు కర్ణాటకలో మిగులుతుంది ఇతను పదకొండు రూపాయలు మిగులుతుందిలే ఈడేమో బిల్లు ఏమో ఎందుకంటే ఆయన లారీలు ఫ్యాక్టరీలకి అంతా ఇది అయిదేళ్ళు సో పదకొండు రూపాయలు నలభై వేల లీటర్ రోజుకి ఎంతయి ఇది మోర్ కాంప్లెక్స్ అని క్రిస్టియన్స్ దయ మీ ఊర్లో కూడా కొట్టేసింది అది క్రిస్టియన్స్ దే కాద ఉంది ఇక్కడ అట్లా ఏం చేసినాడు ఎప్పుడుదో క్రిస్టియన్ ప్రాపర్టీ బిఫోర్ ఇండిపెండెన్స్ పోయి మద్రాసులో పోయి దొంగ సంతకాలు పెట్టిచ్చే అన్ని ఉన్నాయి రికార్డ్స్ పెట్టించి దీన్ని ఆయన భార్య పేరుతో చేసుకున్నాడు చేసిన తర్వాత ఇది కొద్దిగా రగడైంది ఇమీడియట్ గా ఏం చేసినాడు భార్య చెల్లెల పేరుతో చేసిన ఇవన్నీ రికార్డు లేదని చెప్పాలా ఈ పొద్దు ఏముంది దాంట్లో మోర్ మోర్ ఉంది దాంట్లో దాంట్లో పెట్టినారు వీరు ఎవరన్నా వాడొచ్చి మాట్లాడేది దీనికి ఎవిడెన్స్ వాళ్ళని ఎవిడెన్స్ చూపించమని కాదు అని ఇది ఒక కా కాంప్లెక్స్ ఇంకా ఇండ్లు కదా చెప్తే అనిప్ప ఇండ్లు మున్సిపాలిటీ ఎంప్లాయీస్కి మేమిచ్చిందేమి బాయి చూపించి ఆయనతో అది రిజిస్టర్ చేయించుకున్నాడు ఏం చేయించినాడు వీళ్ళ బంధు పేరుతో చేపించి రోజులు ఉంచి ఇప్పుడు భార్య పేరుతో చేపించినాడు ఎప్పుడు ఆయన గవర్నమెంట్లు వచ్చినాక మొత్తం పడగొడతారు ఈ ఇంటిని మొత్తం పలగొడతారు ఒరిజినల్ డాక్యుమెంట్ని ఈయన చే ఈయన ఈయన చేసుకున్నప్పటికీ మొత్తం మార్చినాడు ప్లాట్ నెంబర్ రెండు పదహైదు అయితే యువతల పక్కన మున్సిపాలిటీకి గెస్ట్ హౌస్ ఉండింది ఎవరిని వస్తే సడన్గా ఆఫీసర్లు దాన్ని బలగొట్టించి ఈ దిక్కు జరిగినాడు ఆ దిక్కు జరిగి అన్ని దిక్కులు జరిగి ఇప్పుడు రేపమన్నాడు మనో నోటీస్ ఇస్తారు ఇల్లు బలగొడతారు నువ్వు కోర్టుకు పోయినా పలు లీగలే అన్ని లీగల్ గా పోతాయి తొందరలో ఇల్లు బలగడతారు మొత్తం ఆక్యుపై చేసినాడు ఐదు ఎంతరా ఐదు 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 సెంట్లు ఆరు పాయింట్లు ఆడ వచ్చి సెంటు ఇరవై ఎనిమిది లక్షలు ఆల్ విత్ రికార్డ్స్ మీరు యూట్యూబ్ లో ఇట్లా లేకుండా మాట్లాడితే ఇంటికాడికి రావచ్చు వద్దు యూట్యూబ్ చెప్పుకోండి ఇల్లీగల్ సండ్ హైకోర్టులో ఉంది గౌతమి మీద కూడా ఉంది గ్రీన్ ట్రిబ్యునల్ లో కూడా తీసుకొచ్చా గ్రీన్ ట్రిబ్యునల్ యాడ్ అయినా హైకోర్టులో చేసినాను నా మీద కేసు పెట్టిస్తాడు నన్ను ఏం చేస్తారు ఎస్ఐ గారు ఆయన కూడా కేసులో ఉంటాడు నన్ను జీప్లోకి వచ్చేపెట్టుకొని కూర్చోబెట్టుకొని నీ లేకుండా ఏ బీకాకుండా రాయతులు ఇష్టమని చెప్తా గూగుల్లో ఆల్ రికార్డ్స్ ఉన్నాయి వేల కోట్లు సంపాదించిన మా ఎమ్మెల్యే విత్ రికార్డ్స్ ఏది కూడా రికార్డ్ లేకుండొచ్చేమో హైకోర్టు ఆర్డర్ కూడా ఉంది ఇక్కడే నోటికి వచ్చినట్టు చెప్తే వాళ్ళు ఎవరు లేరు ప్రతిదీ ఉంది ఎప్పుడు వస్తే ఇట్లా నీళ్ళు ఇచ్చి ఇట్లా పిల్లలు ఆడిపించుకుంటాడు సషిఫాయి దీంట్లో ఒకటి సషిఫాయి కూడా సో దిస్ ఇస్ ఆల్ మీరే పవర్ పాయింట్ పడేసి కూడా చేస్తే ఉంది పేపర్లు వచ్చి చూడండి ఎప్పుడు వదిలే పరిస్థితి ఉండదు కోమలు నాలుగు వందల ఇరవై ఎకరాలు నువ్వు ఎలక్షన్ దాంట్లో ఏం చూపించినావు ముప్పై ఎకరాలు చూపించినావు నాయనా ఎమ్మెల్యే అయితేనే ఎంత కోముడు కుంట్ల ఇది అంత ఆడ ఏడు వందల ఎకరాలు ఇద్దరు సోలార్ వేయాలని కొన్నారు ఇది పోయినసారి వల్ల ఎమ్మెల్యే కూడా నీకు బతుకుందో లేదో దయచేసి దేని మీద అబ్జెక్షన్ చేసింది ఏమైపోయింది ఒకరేమో సోలార్ వేసినారు ఎవైనా వేసేటప్పుడు ఈయన వాళ్ళ కంపెనీ వాళ్ళు పిలిపించి బెదిరించి నాలుగు వందల ఎకరాల కోడల పేరుతో కొడుకు పేరుతో అంత రిజిస్టర్ చేసుకున్నాడు వాస్తవానికి ఇది ఆల్రెడీ ఏమైంది రికార్డ్స్లో మారిపోయింది ఏమనే సోలార్ అగ్రికల్చర్ పర్పస్ నుంచి దాన్ని చేసినారు ఈరోజు కూడా ఇంకా అగ్రికల్చర్ మారలే మొత్తం ఏం చేసినా ఇప్పుడు వాళ్ళు ఏమి ఇచ్చినారు అండర్టేకింగ్ ఏంటంటే మేము ఈ భూమి చినువులకి ఉద్యోగాలు ఇస్తామని ఉద్యోగాలు లేవు సద్దగాలు లేవు మొత్తం ఆక్రమించుకొని దీనే కాదు ఆయన కొండ పక్కన కొండ పక్కన ఉంది దాంట్లో ఒక రెండు వందల ఎకరాలు రెండు వందల ఎకరాలు ఆక్యుపై చేసినాడు ఇదే ఆయన పరిస్థితి ఇప్పుడు ఇంకా లేదు లేదని చెప్పను లేదని చెప్పాను ఇట్లా దండిగా ఫ్యాక్టరీలు అంతా నాశనం చేసినాడు లారీ వ్యవస్థ నాశనం చేసినాడు మా ఊర్లో మూడు వేల లారీలు ఉంటే ఇవ్వొద్దు పదకొండు వందల లారీలు అయినాయి మళ్ళీ ఏదో డెవలప్ చేస్తాను ఏదో మాట్లాడతాడు ఆయన ఏం చేస్తాను ఊరికి ఏ నా జాగీర్ కాదులే నీదే జాగీర్ యూట్యూబ్ వాళ్ళు వాళ్ళకి ఛానల్ పోతే నేనేం వద్దను ఏమంటే మాట్లాడితే మాటకి నేను సహించను రికార్డు చెప్పింది నేను అంతే మాట్లాడతాను నేను రికార్డుగానే మాట్లాడుతాను నాకు ఏమైనా తప్పు అంటే చెప్పండి నేను మళ్ళీ మీకే ఎవరు తప్పు అంటే వాళ్ళు రికార్డ్ ఇస్తా ప్రింట్ చేసి ఇస్తా అంతేగాని ఈరోజు మా జగన్ రెడ్డి ఏదో తేడా పోయినట్టు ఢిల్లీకి ఓ జగన్ వాడు శవిరెడ్డిగా నిన్ను కొట్టుకుంటాడు లల్లల్లల్ల లల్లల్ల వాడి కొడుక్కి ఎందుకురా ఏడుస్తానరు అరుస్తానరు నలభై ఐదు రోజులు అయింది రో పార్టీ వచ్చి మేము ఐదేం లేగినాము రా మా బాధలు అని చెప్తానామో ఏమంటాడు సిమాల సింహాల సిమాలగా వదిలింటే ఈ నీ పరిస్థితి బాగున్నాయండి ఇవన్నీ రావు నువ్వేం చేసినావు సిమాలన్నీ సర్కస్ లేక పెట్టుకొని ఆ విప్పు తీసుకొని ఇంకోటి ఉంటుంది కరెంట్ షాక్ పెట్టేది ఉంటుంది ఆ రెండు పెట్టి మొత్తం టేమ్ చేసుకున్నావు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు మీ మాదిరి చంద్రబాబు నాయుడు ఉంటే ఈ బుద్ధు ఇక్కడ ప్రశ్నలో కూర్చోను ఆయన ఉతికి పారేసి వాళ్ళు ఇంట్లో గిండ్లు అన్ని పడగొట్టాయి కానీ లీగల్ గా పోతా లీగల్ పెద్ద ఆయన మాకు చెప్పినాడు ఎట్లాంటి అట్లా బిహేవ్ చేయొద్దండి ఎస్ మా నాయకుడిని మేము ఫాలో అవుతాం లీగల్ గానే పోతాం ఇవన్నీ లీగల్ గా పోవాలనే బుద్ధి నలభై ఎనిమిది రోజులకే తట్టుకోలేకున్నారే ఇంకెట్రా ఎన్ని రోజులుంది నాలుగు సంవత్సరాల పదకొండు నెలల చిల్లర ఉందే మీతో అవుతుందే అసలు మీతో ఎవరు ఇమ్మడి ఉంటాడా మీరు టేమ్ చేసుకొని పోలీసు వాళ్ళు ఈ పొద్దు బ్రష్టు పట్టించినారు ఐఏఎస్ను ఐపిఎస్ను ఎక్కడ సింహం ఏది నీ చించినారు నన్ను అడితే నిన్ను ఎతకలే లోపలేయాలా అవసరం లేదు నువ్వు ఉన్నా ఒకటి ఎడున్నా ఒకటే ఏంటంటే నీ దగ్గర ఏది మాట్లాడదు నీకేది లేదు చించకూడదా అసెంబ్లీలో ఏమేమి మాట్లాడి సిగ్గుందా నీకు ఒక తల్లిని పట్టుకొని ఏమేమి మాట్లాడతావు ఈ పొద్దు బతుకొచ్చింది సింహాలు సింహాలను స్పాయిల్ చేసేది నువ్వు అవి అట్లే ఉన్నింటి సరిపోయింది ఏం చేసి సర్కస్లోకి తెచ్చి సర్కస్ లోకి తెచ్చి విప్పు ఇంకోటి కరెంట్ పెడతారు దాని షాక్ ఇస్తారు ఆ రెండు పెట్టి నువ్వు టేం చేసినావు దాని అప్పుడే ఎట్లా పోతాయి చంద్రబాబు నాయుడిని నడుక్కో మంచోడు కాబట్టి ఈ పొద్దున్న నీడ కూర్చుంటే కొద్దిగా పెట్టమను కొద్దిగా పెట్టమను ఎక్కువసేపు వద్దు ఆయన ఏమంటాడు ఆయన ఏమొకటే ఒకటే అభివృద్ధి మేమంతా అభివృద్ధి కోసం ఉన్నాం ఎవరో అడిగారు సీఎం దగ్గర పోయి ఇవన్నీ పెట్టి చూసుకోవచ్చు అవసరం లేదు నాకు అన్యాయం జరిగింది పోలీసుతో అదే పోలీసుతోనే నేను ఎంక్వైరీ చేయించుకొని నేను తప్పు చేసినా లేదని ఉద్దేశంతో నీటికి వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు దగ్గర పోతేనా అడిగింది ఇస్తాడని నమ్మకం నాకుంది ఐ డోంట్ వాంట్ స్పాయిల్ ఇస్ నేమ్ ఆయన వ్యక్తిత్వం వేరే ఎవరన్నా కానీ వాళ్ళు అందరు సుఖంగా శాంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి ఆయన మాట కోసం కట్టుబడి విత్ ఆల్ ఎవిడెన్స్ ఆ యొక్క నేను పోలీసును ఒకటే రిక్వెస్ట్ చేసేది రవిని ఐదు సంవత్సరాలు బహిష్కరించినారు నేను మొత్తం రికార్డు ఇస్తున్నా ముందు వాళ్ళని బహిష్కరించి సీతారాంని ప్రసాదరావుని పేర్ని నాని సద్దల వీళ్ళ మీద ఎంక్వైరీ చేసి నేను తప్పు చేసిండే వదిలిపెట్టండి లేని పక్షంలో కేసులు పెట్టాల్సిందే ఎఫ్ఐఆర్ పుట్టాల్సిందే లేని పక్షంలో నేను పదహైదు రోజులకు మళ్ళీ వచ్చి ఎస్పీ ఆఫీస్లో కూర్చుంటాయి ఈసారికి ఎస్పీ గారు మంచోళ్ళు బాగా విన్నారు చెప్పింది తప్పకుండా నేను అకార్డింగ్ టు ఇన్ని బుక్కులు తెచ్చినా ఐ లాస్ట్ మై పీపుల్ టు రీడ్ ఎవరింగ్ తీసుకొని ఒక దీనికి వచ్చి తప్పకుండా నీకు న్యాయం చేస్తా అన్నాడు కాబట్టి ముందు ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నా మంచి వ్యక్తి ఉన్నట్లుంది ఎస్పీ గారు తప్పకుండా నాకు రూల్ ప్రకారం నాకు న్యాయం చేయండి ఐ డోంట్ వాంట్ యూ టు డివైట్ బికాస్ నేను నా కుమారుడు నా భార్య నా కోడలు అందరు సఫర్ వాళ్ళు బయట తిరగాలంటే కూడా నామూషిపడుతున్నారు నాకు జస్టిస్ కావాలా నేను చంద్రబాబు నాయుడు తిరిగిపోతే నాకు ఏమి కావాల్సిన చేస్తాడో నేను ఆయన ఇబ్బంది పెట్టదలుచుకోలే లోకేష్ అంటే నాకు ప్రాణం హండ్రెడ్ పర్సెంట్ నన్ను కూర్చోబెట్టి పనిచేస్తాడు నో నేను అన్యాయంగా లోపలికి పోయిననేది నాకు ఉంది తప్పు చేసినారని ఒక తప్పు మా ఎస్పీ గారు చెప్తే ఇదంతా ఫాల్సు అప్పుడు పోలీస్ ఆఫీసర్లు పని కట్టుకొని సజ్జల రామ రామకృష్ణారెడ్డి పేర్ని నాని చెప్పింటే జరిగిందనేది నాకు కావాలా అంతకన్నా నాకేమి లేదు నేను జైలుకి వచ్చినా నాకు వచ్చేది ఏం లేదు ఐ వాంట్ ప్రూవ్ దట్ మై ఫ్యామిలీ ఈజ్ యూనో సెట్ అదండి అంతేగానే కానీ దిస్ విల్ కంటిన్యూ పదహైదు రోజుల తర్వాత కంటిన్యూ చేస్తాను నేనైతే వదట్మ్మా థ్యాంక్ యూ ఎవ్రీబడి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వద్దు నాకు న్యాయం జరిగిన తర్వాత గన్ మీద ఇంకోటి కుమారుడికి గన్ లైసెన్స్ ఉంది రెన్యూల్ కోసం పద్మూడు మూడు రెండు వేల రెండు వందల ఇరవైలో అప్లై చేసినాం ఇంతవరకు రెన్యూల్ కాలే ఇంకోటి పోలీసులు చెప్తున్నాను మీకు మర్యాద ఉండాలంటే రూపాయి నెత్తి మీద పెట్టి ఆక్సి నేసే బొట్టుకు కూడా పోను కూడా గన్నెలు ఇస్తానారు ఏమవసం ఉంది మేము వద్దనుకుంటాం ఆ గన్న తీసి బెదిరించి ఇంతవరకు డబ్బులు చేసుకున్నారు నేను ఎస్పీ గారిని ఒకటే అడుగుతానా ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ ఇవన్నీ ఏంటో ఉన్నాయి వాడు చదువు సంధి అన్ని చూసి ఒకడైతే ఉన్నాడు రామేశ్వర రెడ్డి అని మర్డర్ కేసులో లైఫ్ వస్తేనే పోయిన గవర్నమెంట్ గన్మెన్ ఇచ్చినారు ఏంటిగా ఏటిగా ఇంకోడు మురళీ ఉన్నాడు వాడు నర్సరీ ఉండేడు లేడు వాడు ఒకటే గన్మెన్ తోనే అప్పు చేసినాడు వాడు గర్మన్ తోనే అప్పు చేసినాడు నేను అబద్ధం కాదు చెప్పేది లాస్ట్ టైం ఎస్పీ వరకు పోయి వాడికి డబ్బులు పడ్డాయి ఏటిగా వాడి గన్మెన్ ఏ ఇన్సల్ట్ అయ్యే గన్మెన్లకు వాళ్ళు ఎంజాయ్ దాండి అంత యాడి గంటడికి దింపద్దండి గన్మన్లను దయచేసి ఏంటో బాబు గన్మెన్ గన్మెన్ అంటే అర్థమేమి సెక్యూరిటీ వీళ్ళు వాళ్ళ సూట్ కేసులు మోపిస్తారు వాళ్ళు అన్నీ మోపిస్తాను మేము అలా చేయము నేను ఎలా ఉంటానో అలా ట్రీట్మెంట్ నేను ఫైవ్ స్టార్ హోటల్ హోటల్ ఉంటే ఒకటి ఫైవ్ స్టార్ హోటల్ నా బెడ్ పక్క నా రూమ్ పక్కన ఉంటాడు ఎందుకు అంత నీచంగా చూస్తారు వాళ్ళని ఎందుకు గన్మెంట్ అంత నీచంగా చూస్తున్నారు నీ సేఫ్టీ కావాలో నీ పక్కన గన్ను కాల్సావుడు నీ పక్కన కూర్చొని అన్నం పెట్టలేదా పెట్టలేదా ఇంకా చాలా మంది ఉన్నారు ఒక్కోరు ఒక్కరికి అవుతాయి అంత ఎవిడెన్స్ ఉన్నాయి ఊరికి కాదు అయ్యా గాంధీ కాంగ్రెస్ గాంధీ ఆ పెద్ద కాదు గాంధీ నువ్వు రే రే నీ నీకుందిరా అన్నీ మూసుకోవాలమ్మా పర్మిషన్లు లేవు ఏం లేవు అన్నీ తెచ్చా మీది కూడా బుక్ చేసినా మీది కూడా బుక్ చేసినా గాంధీ గన్ను తీసుకొని వస్తావా గన్ను తీసుకొని వస్తావా ఏమనుకుంటున్నావు రే గాంధీ అన్ని మోయి వారం రే వారం రైట్ మా థ్యాంక్ యూ